అయితే ఈ కొత్త బిల్లుని మనము సిఏఏ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తోని ఆ, పోల్చుతూ కాకుండా దానితో జత పరిచి మనము చూస్తే ఆ, ఇంకా మనకు ఇది ఉంటదండి. సో ఈ కొత్త బిల్లులో క్లియర్ గా అక్రమ చొరబడుదారుల మీద స్పెసిఫిక్ గా ఉంది.
ఉమ్.
ఎందుకంటే మనకు ఇమిగ్రేషన్ అండ్ న్యాచురలైజేషన్ చట్టం ఎప్పటి నుంచో ఉంది. ఆ ఇమిగ్రేషన్ అండ్ న్యాచురలైజేషన్ చట్టము ఆ భారత పౌరసత్వం ఎలా సంపాదించాలి, లేకపోతే ప్రాసెస్ ఏంటి, ప్రొసీజర్ ఏంటి అనే దాని మీద టెక్నికాలిటీస్ మీద ఉంది. దాని తర్వాత ఎలాగెలాగైతే భారతదేశము సంపన్నమైన దేశం అవుకుంటూ వచ్చిందో అక్రమ చొరబడుదారులు కూడా ఎక్కువైపోతూ వచ్చిన, అంటే పొలిటికల్ రీజన్స్, ఎకనామిక్ రీజన్స్, ఏ రీజన్స్ అయినా.
ఉమ్.
అయితే మన దేశంలో పొలిటికల్ అసైలం, ఈ అసైలం, ఆ అసైలం లాంటి చట్టాలు లేవు. ఆ భారతదేశము ఎటువంటి రెఫ్యూజీ కన్వెన్షన్ కో అయి- అయి- అయినా, లేకపోతే ఆ ఇప్పుడు అమెరికన్ అమెరికాలో Indo American Convention of Human Rights ఉంటది, యూరో యూరోప్ లో European Convention of Human Rights ఉంటది. సో ఈ డిఫరెంట్ ఇవిట్లో కూడా ఎక్కడ ఆ, మనము దాంట్లో భాగస్వాములు and we're not signatories to any of those treaties.
Um.
యుఎన్ఓలో ఉన్నాం మనం.
ఉమ్.
సో అందుకోసమని ఈ ఈ రిక్వైర్మెంట్స్ ఆఫ్ పొలిటికల్ అసైలం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే అక్కడికే వస్తున్నాను కాబట్టి. ఈ అసైలం లేకపోతే వీళ్ళు ఎందుకని ఈ దేశంలో ఇలా జరిగింది, లేకపోతే ఇలా పొలిటికల్ రీజన్స్ వలన వీళ్ళు పారిపోవాల్సి వచ్చింది, ప్రాణ హాని జరిగే అవకాశాలు ఉన్నాయి అందుకోసం పారిపోవాల్సి, ఇవన్నీ ఉండొచ్చు. కానీ భారతదేశంలో అవి చట్టాలుగా లేవు. సో ఇప్పుడు మన మన డెమోగ్రఫిక్ చేంజెస్ కూడా చాలా ఫోర్స్ఫుల్ గా అవుతున్నాయి.
ఉమ్.
These are all forced demographic changes through illegal immigration.
Um.
And and మన మన జాగ్రఫీ కూడా ఎట్లుందంటే మయన్మార్ నుంచి ఇన్ఫిల్ట్రేషన్ ఎప్పటి నుంచో ఉంది.
అవును
మయన్మార్ నుంచి ఇన్ఫిల్ట్రేషన్ వల్లనే అప్పుడు బ్రిటిషర్స్ అంటే ఆ, మన ఇండిపెండెన్స్ కన్నా ముందు బ్రిటిషర్స్ వీటిని చూసి చూడనట్టు వదిలేశారు కాబట్టి కాబట్టి ఇన్నేళ్ల నుంచి మేతీస్ కి కుకీస్ కి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అగ్గికి అగ్గి రాస్తున్నాయి అన్నట్టు ఇది చేసుకోవచ్చు మనం.
అవును అవును
because that was అంటే కుకీస్ ఇప్పుడు అందరు ఇండియన్స్, నేను వాళ్ళని మన వాళ్ళు కాదు అని ఎప్పటికీ అనను. కానీ it started as that. ఆ ఆ ఇన్ఫిల్ట్రేషన్, ఆ మైగ్రేషన్ ని ఇట్లా చూసి చూడనట్టు వదిలేసి ఆ అలవ్ అలవ్ చేసే బట్కే ఈ రోజు ఈ రెండు ఆ ఆ, ఆ,
తెగల మధ్య.
తెగల మధ్యలో అగ్గి ఆ, అగ్గి రాస్తున్నారు వాళ్ళు.
అవును.
సో ఆ అటువంటిదే కాకుండా ఇక మీరు రోహింగ్యాలు అయితే ఇక మీకు మాకు అందరికీ తెలిసిన వాళ్ళే. సో రోహింగ్యాలు ఎవరు కూడా లీగలీ పర్మిసిబుల్ రూట్ నుంచి భారతదేశంకి వచ్చిన వాళ్ళు కారు. ఆ మయన్మారు, బంగ్లాదేశ్, ఇక్కడ నుంచి అక్కడ నుంచి మేము మాకు బాధలున్నాయి, మమ్మల్ని అందరూ ఆ ఆ, అంటే we are political refugees అన్నట్టు వీళ్ళు ఆ పేరుతోని వీళ్ళు పెద్ద మొత్తాన భారతదేశంలోకి వచ్చారు. మన వాళ్ళు అంటే లాస్ట్ ఆ ఈ టెన్ ఇయర్స్ కాకుండా దానికన్నా ముందు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ రోహింగ్యాస్ మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా వస్తూ చాలా జాగాలలో, అంటే ఆల్మోస్ట్ బెంగాల్ ని ఆక్యుపై చేయడమే కాకుండా, అంటే because it's the natural route where immediate గా లోపలికి వచ్చేది బెంగాల్లోకే, అక్కడనే ఉండిపోయింది.
అవును.
అండ్ మెల్లమెల్లంగా ఇక ఢిల్లీకి, నార్త్ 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 ఈస్ట్ ఇండియాకు కూడా చాలా మంది వెళ్ళిపోయింది.
హైదరాబాద్ తెలంగాణలో కూడా ఉంటారుగా చాలామంది.
సో చాలా మంది ఉన్నారు. అంటే ఓల్డ్ సిటీ ఏరియాలో అండ్ అంటే ఓల్డర్ హైదరాబాద్ ఏరియాలో చాలా మంది రోహింగ్యాలు ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఇది ఈ వీళ్ళు పొలిటికల్ అసైలం సీకర్స్ కారు. పొలిటికల్ అసైలం అనేది ప్రతి సిచ్యువేషన్, ప్రతి మనిషికి, ప్రతి ఫ్యామిలీకి సెపరేట్ గా డిసైడ్ చేయవలసిన అంశం. మన దగ్గర పొలిటికల్ అసైలం అన్నట్టు ఏంది స్పెసిఫిక్ గా ఒక చట్టం కింద లేదు. మనము రీసెంట్లీ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయరే మనము సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చుకున్నాం, అంటే ఒక టూ త్రీ ఇయర్స్ కింద. ఆ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారము మనము రిలీజియస్ పర్సిక్యూషన్ కి మాత్రమే, అంటే మతం మతంతో కూడిన ఉన్మాదంతో కూడిన భయం ఏ ఏ మన చుట్టుపక్కల ఉన్న ఏ ఏ దేశాలలో క్రియేట్ చేస్తారో, ఇస్లాం మాత్రం ఇస్లాం ఇస్లాం ని పక్కకు పెట్టి ఇంకో ఏ మతోన్మాదం క్రియేట్ చేసినా మనము రిలీజియస్ పర్సిక్యూషన్ కింద అసైలం ఇస్తాము అని సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ లో పేర్కొన్నాం. సో రిలీజియస్ పర్సిక్యూషన్ లో ఈ అంటే ఇది పిచ్చా, వెర్రా, లేకపోతే కావాలని మనుషులను వెర్రి వాళ్ళను చేయడం అనేది మీరే గమనించాలి రాజు గారు. ఎందుకంటే ఆ మీరు ఇస్లాం ఎట్లా పక్కకు పెడతారు, లేకపోతే ముస్లింలను ఎట్లా పక్కకు పెడతారు, హింద ఇంకో మతాలు అంటే హిందువులు లేకపోతే జైన్లు, బుద్ధిస్టులు, జ్యూస్లు, పార్సీలు, వీళ్ళు వాళ్ళు వాళ్ళందరిని ఎట్లా రాని, క్రిస్టియన్స్ కూడా వాళ్ళందరిని ఎట్లా రానిస్తారు, వీళ్ళని ఎట్లా పక్కకు పెడతారు? అరే మన పక్కన ఉన్నాయన్ని ఇస్లాం మెజారిటీ రాష్ట్రాలు, అంటే ముస్లిం మెజారిటీ కంట్రీస్.
దేశాలు అవును.
వాళ్ళు అవుట్ రైట్ గా వాళ్ళు అ- అవి సెక్యులర్ దేశాలు కాదు, ఇస్లామిక్ థియోక్రటిక్ కంట్రీస్ అవి. ఇస్లామిక్ థియోక్రటిక్ కంట్రీ పాకిస్తాన్ అయితే బాజాబ్తా చెప్పుకుంటది. So Islamic theocratic countries, Islam majority countries లో ఇస్లాం అంటే ఇస్లాం ని ఫాలో అవుతున్న వాళ్ళు మన దగ్గరికి పొలిటికల్ పర్సిక్యూషన్ అని చెప్పుకొని ఎవరైనా వస్తారా సార్? అంటే కొంచెం విత్ గ్రేటెస్ట్ ఆఫ్ రెస్పెక్ట్, మెడకాయ మీద తలకాయ ఉండాలండి.
ఇప్పుడు మన దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాల్లో కలిపి సుమారుగా ఎంతమంది ఉండొచ్చు అంటారు ఈ అక్రమంగా వలస వచ్చేసినటువంటి వాళ్ళు? రకరకాల కారణాలతో రెండు కోట్ల మంది ఉండొచ్చా, లేకపోతే మూడు కోట్ల మంది ఉండొచ్చా, ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉందా?
రెండు మూడు రెండు మూడు కోట్ల వరకు అయితే దేశం మొత్తం మీద ఉండొచ్చు సార్.
దేశం మొత్తం మీద అంటున్నా, దేశం మొత్తం.
ఆ దానికన్నా ఎక్కువ దానికన్నా ఎక్కువనే ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ చాలా మంది వచ్చారు ఇక్కడ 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 ఫ్యామిలీస్, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్, పిల్లలు. సో ఆ ఖచ్చితంగా అంత మాత్రం అయితే ఖచ్చితంగా ఉండే ఉంటది. అండ్ ఇప్పుడు మనకు ఈ ఇది ఎంతగానో అవసరం, ఎందుకంటే మయన్మార్ లో మళ్ళీ మిలిటరీ హుంటా ఇంకా ఇంకా రెబెల్స్ కొట్లాడుతున్నాయి మయన్మార్ లో ఇప్పుడు మళ్ళీ.
అవును అవును
సో మళ్ళీ ఆ ఇంకో దేశాలకు పారిపోవడం అనేది మళ్ళీ స్టార్ట్ అయింది. ఈ ఈ వలసలు లేకపోతే ఈ ఇంకో దేశాల నుంచి ఇల్లీగలీ పారిపోవడం అనేది ఎప్పుడు సేమ్ అమౌంట్ వచ్చేసారు సార్, ఏదో అక్కడ సిచ్యువేషనల్లీ జరుగుతుంది.
అవును
సో దాని వలన వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. సో మయన్మార్ లో ప్రాబ్లం ఉంది, రోహింగ్యాలతోని ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంది. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ దేశాలలో ప్రాబ్లం ఉన్నా లేకున్నా అని వాళ్ళు వచ్చేస్తుంది.
అవును
ఏంటంటే మాకాడ ఆ సాగడం కష్టం అవుతుంది, మేము పోయి భారతదేశంలో సంపాదించుకుంటాం అని చెప్పేసి. So but economic reasons are not a reason to enter any country illegally. అది.
కరెక్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.